Friends, welcome to Common Facts. ఈరోజు మనం ఒక మనిషి లేదా ఒక వ్యక్తి అసలు అప్పులు పాలవడానికి గల కారణం ఏమిటి, ఒక మనిషి అప్పులు పాలవడానికి గల కారణం ఏంటి అనేది మనం కామన్ ఫ్యాక్ట్స్లో చెప్పుకున్నట్లయితే, ప్రతి విద్యార్థి స్టేజ్ నుండి చూసుకున్నట్లయితే విద్యార్థిగా ఉండేటప్పుడు ఏం కావాలి? తినడానికి ఫుడ్డు, మంచి నిద్ర, చదువుకోవాల్సిన సబ్జెక్ట్ చదువుకుండా హాయిగా ఎంజాయ్ చేస్తాం, ఎటువంటి తలనొప్పి లేదు. సో ఆ కేటగిరీ చాలా బాగుంది. అయితే అప్పుడు హ్యాపీగా ఉన్న వ్యక్తి ఫస్ట్ టైం డిగ్రీ పాస్ అవగానే లేదా బీటెక్ అయిపోగానే ఒక వ్యక్తి జాబ్ ఎక్కగానే ఎంత జోష్లో ఉంటాడంటే, ప్రపంచంలో నన్ను మించిన వాడు ఎవరు లేడు, నా ఎంత హ్యాపీగా ఉన్నాడు ఎవరు లేరు, నా ఎంత జోష్గా ఉన్నారు ఎవరు లేరు, నేను ఏదైనా సాధించగలనే చాలా చాలా అంటే చాలా ఆనందంగా ఉండగలను. అయితే అలాంటి ఆనందం, అలాంటి సంతోషమైన జీవితం అప్పుల పాలై చనిపోయే దగ్గరికి ఎందుకు వెళ్తుంది, ఏ పరిస్థితి వల్ల వెళ్తుందంటే, ఇది కథ రూపంలో తీసుకోండి. నార్మల్గా మన లైఫ్కి అనువర్తించుకుంటే ఎక్కడ నెగిటివ్స్ చేస్తున్నాం అనేది ఒక సీరియస్ పొజిషన్లో తీసుకోవద్దు, చాలా బాగుంటుంది. అయితే ఇలా జరుగుతున్న టైంలో జాబ్ ఎక్కగానే ఏమొస్తుంది? మంచిగా మంత్ అయ్యేసరికి శాలరీ వస్తుంది. శాలరీ వస్తే హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. రండిరా బిర్యానీకి వస్తారా, రండి, ఎవరికి కావాలి వాళ్ళకి. మన టీము మామూలుగా ఉండదు జాబ్ వచ్చినాక, ఏ పనికి మాలాడు కూడా మనకి ఫ్రెండ్ అవుతాడు అన్నమాట. ఎందుకు? నువ్వు ఎంజాయ్మెంట్ చేస్తున్నావు, జాబ్ వచ్చింది, నాలుగు రూపాయలు ఖర్చు పెడుతున్నావు. సో ప్రతి ఒక్కరు కూడా నీకు ఫ్రెండ్షిప్ చేయడానికే దగ్గరికి వస్తారు అన్నట్టు. అందరూ హ్యాపీగా తింటారు, కబుర్లు చెప్తారు, అంతా కూడా జోష్గానే ఉంటుంది. అయితే ఈ టైంలో నువ్వేం చేస్తావు? వచ్చిన శాలరీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తావు. ఎందుకు? నీకు ఎటువంటి తలనొప్పులు లేవు, ఎవరికి ఇవ్వాలని లేదు, నీ నీ లైఫ్కి ఏ రకంగా అయితే ఆ రకంగా ఉపయోగించుకుంటున్నావు. ఈ పొజిషన్లో మన పేరెంట్స్ ఒక్క చిన్న కరెక్షన్ మాత్రం ప్రతి విద్యార్థిని చేయాల్సిన అవసరం ఉంది. వాడికి సేవింగ్ అనేది అప్పు నుండే నేర్పడం చేయాలి. ఎందుకంటే ఆయనకు వచ్చిన శాలరీని అంతటి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికే తప్పితే ఉబ్బరంగా ఖర్చు పెడతారు, సినిమాలు, షికార్లు, పబ్లు, హ్యాపీగా బిర్యానీలు, దీనికి తప్పితే సేవింగ్ పది రూపాయలు ఉంచుకుంటే నా కెరియర్కి బాగుంటుందని ఆ స్టేజ్లో తెలియదు. ఎందుకంటే నా మంత్ అయ్యేసరికి శాలరీ పడుతుంది, హ్యాపీగా ఎవరికి అడగక్కర్లేదు, ఎవరి పర్మిషన్ అవసరం లేదు, తను పేరెంట్స్కి ఎంత ఇస్తే అంతే, ఆల్ హ్యాపీ. కాబట్టి కానీ విద్యార్థి అక్కడ ఆ స్టూడెంట్ అనే వ్యక్తి, ఎంప్లాయ్ అనే వ్యక్తి పాడైపోతుంటే అక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. కెరియర్ మీద ఒత్తిడి అనేది పెరుగుతుంది. ఎందుకు? మ్యారేజ్ అనే ఒక భూతం అనేది మనిషి మీద ఒత్తిడిని తేడానికి కారణం అవుతుంది అనమాట. బాగా సెటిల్ అయితే పర్వాలేదు, మనం నైంటీ నైన్ పర్సెంట్ ఎంప్లాయీస్ కూడా ప్రైవేట్ సెక్టర్నే తీసుకుంటున్నాం. ఎందుకు? గవర్నమెంట్ సెక్టర్లో జాబులు లేక, లేకపోతే టైం అయిపోయి ఏదో రకంగా ప్రైవేట్ సెక్టర్లో ఉంటున్నాం. మనకి ఎప్పుడు ఉంటుందో జాబ్ తెలియదు, ఎప్పుడు దానిలో నిలదొక్కుంటామో తెలియదు. అలాంటిది కూడా మనం ఏం చేస్తున్నాం అంటే మ్యారేజ్ అనే దాన్ని మనం ఇన్వైట్ చేసి మనం మ్యారేజ్ దీంట్లో ఫస్ట్ ట్రావెల్ చేస్తాం. వన్ ఆర్ త్రీ ఇయర్స్ బాగా ఉంటుంది. ఎందుకు? మ్యారేజ్ నుండి వచ్చే డబ్బులు, మనం దాచే డబ్బులు, సేవింగ్ డబ్బులు అన్నీ ఉంటాయి. మనకి తెలవదు. ఎంత బాగంటే నాకు స్వర్గం అంటే ఇదేరా అన్నట్టు మనం ఎంజాయ్ చేస్తాం. ఆ త్రీ ఇయర్స్ తర్వాత మనకి చిన్న కిడ్ పుట్టిన తర్వాత మన రియల్ లైఫ్లో మనం వెళ్తాం అన్నమాట. ఇదంతా మిడిల్ క్లాస్లో జరిగే పొరపాట్లే అనొచ్చు, లేకపోతే జర్నీ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. ఏ రకంగా తీసుకున్నా కానీ మన లైఫ్ కెరియర్ ఎక్కడి నుండి దెబ్బతింటుంది అనే విషయం మనం కంపల్సరీ తెలుసుకోవాల్సిన విషయం ఉందన్నమాట. పెళ్ళైనాక ఏం జరుగుద్ది? మన పార్ట్నర్కి ఏం చెప్తాం? నాకు ఎంత వస్తుంది అంత వస్తుందని డాబ్ డూబ్ కొడతాం. దానివల్ల ఏం చేస్తుంది ఆమె? మంత్ అయ్యేసరికి అలా పక్కింటి ఆమె అది కొనుక్కుంది, వీళ్ళు చిన్నమ్మాయి ఇది కొనుక్కుంది, తన నక్లీస్ పండగ కొనుక్కుంది. మనం అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం. మనదంతా ఇరవై వేలు శాలరీ, మనం చెప్పేది యాభై వేలు శాలరీ. ఒకటో తప్పు చేసినట్టే. ఆ తప్పు జరిగి ఏం జరుగుతుంది? కరెక్ట్గా మనం సేవింగ్ అంతా తీసుకెళ్ళి ఒకలాగా నట్టరు ఏదో కొంటాం, బాగానే ఉంది, ఇంటికి కొంటాం కాబట్టి ఆస్తిపరంగా బాగానే ఉంటుంది. ఆ తరువాత నీ కెరియర్లో టూ త్రీ ఇయర్స్ మనం ఏదైతే జర్నీ చేసామో ఆ టైంలో నీకు ఏ క్రెడిట్ అయితే వస్తుందో ఆ క్రెడిట్ మీద బజాజోడు కానీ ఏదో ఒక బ్యాంకోడు మనల్ని ఇచ్చేస్తాడు. అబ్బా నీకు మంచి జాబు కెరియర్ ఉంది, నువ్వే డాక్యుమెంట్ సబ్మిట్ చేయక్కర్లా, నీకు పది లక్షలు లోన్ ఇస్తున్నా, నీకు నచ్చిన విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకంటే వాడిని టాప్ టాప్ చేస్తే ఎందుకు అప్పటికే జోస్లో ఉంటాం. మన భార్యకి మనం ఎంజాయ్ అంటే మనం అంటే ఏటో చూపించుకోవాలి. సో ఆ పొజిషన్లో మనం నచ్చినట్టు ఓ రెండు మూడు సంవత్సరాలు ఎంజాయ్ చేసి ట్రావెల్ చేసి నచ్చింది కొంటాం. అవసరం ఉన్నా అవసరం లేకపోయినా ఏసీలని ఈజీలని ఏదైతే అది మనం సపరేట్ అయినాక ఏం చేస్తాం, ఏదైతే అది కొనిస్తాం ఉంటాం. అది అవసరమా మన లైఫ్లో, దానివల్ల మనం ఎఫెక్ట్ పడుతున్నామా లేదా అనేది చెక్ చేసుకోం, అస్సలు చెక్ చేసుకోం. ఎందుకంటే మనకి జాబ్ ఉంది, జాబ్ మంత్ అయ్యేసరికి మనం కట్టేస్తాం అనేది ధీమా. తెల్లవారిసరికి టీసీఎస్ అనే పెద్ద కంపెనీసే తెల్లవారికి జాబులు పోతున్నాయి. ఇప్పటికే మనం ఆ స్థాయిలో ఉంటే మాత్రం అక్కడికే ఆపేయండి. ఏది పడితే అది అనవసరంగా మనం ఒక వస్తువు కొన్నాము, లక్ష రూపాయలు కొన్నామంటే మనకి పది లక్షల దాని వాల్యూ ఉంటుంది, మనకి ఫ్యూచర్కి పనికి వస్తుందంటే మాత్రమే కొనండి.
ఇది ఏదైతే ఈ ఈ పద్ధతిని ఎవరైతే పాటించరో వాళ్ళు అనవసరంగా ఎప్పటి నుండి మన కెరియర్ మ్యారేజ్ స్టార్ట్ అయిన నుండి మనకు తెలియకుండానే మనకు తెలియకుండానే మనం అప్పులకి బానిస అవుతాం. ఒక అప్పు చేసాక ఊరుకుంటామా? ఆ అప్పు తీర్చడానికి ఇంకొక అప్పు, ఆ అప్పు తీర్చడానికి ఇంకొక అప్పు, అట్లా లోన్స్ ఈఎంఐస్ మనం కట్టక బ్యాంకు వాళ్ళు ఇంట్రెస్ట్లు వేసేసి మనం కట్టవలసిందని డబుల్. బజాజ్ తీసుకుంటే నాలుగు లక్షలు తీసుకుంటే ఎనిమిది లక్షలు కట్టాలి. మీరు ఏ రకంగా తీసుకోండి. అలాగే ప్రైవేట్ సెక్టర్ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా డబుల్. నువ్వు ఐదు లక్షలు తీసుకుంటే ఐదు లక్షలు పదిహేను సంవత్సరాలు పెడతాడు, మూడు వేలు నాలుగు వేలే పెడతాను ఈఎంఐ, కానీ నువ్వు కట్టేదంతా డబుల్ కడుతున్నావు. అది ఎందుకు గమనించరు? అదే నాలుగు లక్షలని మనం ఏదైతే ఏ ఏదైతే కొనకూడదో దాన్ని కొనగలిగి ఆపగలిగితే, ఇప్పుడు హెల్త్ పరంగా ఆపలేం, ఫుడ్ పరంగా ఆపలేం, మిగతా విషయాల్లో మనం ఇప్పుడు కారు కొనాలి, అవసరం లేదు, ఈరోజు కాకపోతే నాలుగు సంవత్సరాల తర్వాత కొంటాం, ఇబ్బంది ఏం లేదు కదా. పూర్వం కార్లు ఏమైనా ఉన్నాయా? ఏసీలే ఉన్నాయా? ఏసీ లేకనే బతకలేదా? కార్లు లేకనే బతకలేదా? సో మన కెరియర్ని ఒక సేవింగ్ అనే పొజిషన్లో తీసుకెళ్తే అదే పది సంవత్సరాల తర్వాత నువ్వు కారు కాదు కదా బస్సు కొన్నా కానీ నీకు ఇంకా ఈ డబ్బు అనేది ఉంటుంది. మ్యూచువల్ ఫండ్ అవ్వచ్చు, ఏదైనా నీకు నచ్చిన స్కీమ్ను అదే డబ్బుల్ని నీ కారు కొనే సొమ్ము ఉంటే బైక్ కొనుక్కో, దా మిగతా అమౌంట్ని సేవ్ చేసుకో. ప్రతి ఒక్కరి దగ్గర మన దగ్గర మంచి శాలరీ వస్తుంది, మంచి ఫ్యామిలీ, గౌరవమైన ఫ్యామిలీ, ఎవరి దగ్గర చెప్పుకోలేం నాకు అప్పు కావాలని. సో ఆ పొజిషన్కి వెళ్ళిపోతాం. ఎందుకంటే ఒక్కసారి ఈఎంఐ బారిన పడ్డారంటే మనం భూతాన్ని వెంట పెట్టుకున్నట్టే. ఎందుకంటే మన కష్టాన్ని తినేస్తుంది అది. మన భార్య అవసరం ఉన్నా లేకపోతే తనకు అనవసరం. ఈఎంఐ నువ్వు ఒకసారి వాడావంటే ఆవిడకి అనవసరం, నువ్వు ఈఎంఐ కడుతున్నావు ఇంకే అమ్మాయిని కడుతున్నావు అనేది. కాబట్టి తనకి ఆ వస్తువు కొనుక్కున్నంత వరకు, ఆమె వాడుకున్నంత వరకే. ఏమ్మా ఈఎంఐ కట్టాలంటే నీ శాలరీ వస్తుంది, మీరు ఆ మాత్రం స్టెబిలిటీ లేదా అని చెప్పి సింపుల్గా అనేస్తారన్నమాట వాళ్ళు. ప్రెషర్ పడాల్సింది అబ్బాయి పైన. అబ్బాయి అయినాడు ఆ లైఫ్ని ఎలా డిజైన్ చేసుకోవాలంటే ఆయన లైఫ్ మగమాట లేకన్నా ప్రేమగా చెప్పేసండి, ఈరోజు కాదు ఒక రెండు మూడు సంవత్సరాలు కొంటాం. ఇలా ఎవరైతే లైఫ్ని ఒక ట్రాక్ పైన పెట్టుకోగలుగుతారో, బ్యాలెన్స్ చేసుకోగలుగుతారో, దాన్ని బ్యాలెన్సింగ్ అంటారు. కొంతమంది వినకపోతే క్లియర్గా చెప్పండి, మన పొజిషన్ ఇది, మనం కొనలేము. కేవలం భార్య అర్థం చేసుకోవడం వల్లే మనిషి అనేవాడు అప్పులు అవ్వటానికి నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఒక్కోసారి అదే భార్య ఇన్కమ్ జాబు తెచ్చినావిడైతే అర్థం చేసుకోవడమే కాదు, నీకు సాయం చేస్తుంది అదే వ్యక్తి. అదే వ్యక్తి అర్థం చేసుకోకపోతే మన లైఫ్ అనేది తలకిందులు అవుతుంది. ఇన్ని ప్రాబ్లమ్స్ కూడా ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి?
మన చిన్నప్పుడు లేవు, స్టూడెంట్ టైంలో లేవు, అలాగని మనం జాబ్ చేసినప్పుడు కూడా లేవు. మనకి పార్ట్నర్ స్టార్ట్ అయినాక, మన లైఫ్ జర్నీ స్టార్ట్ అయినాక, మన కిడ్స్ స్టార్ట్ అయినాక మనం బ్యాలెన్సింగ్ తప్పిపోయి ఆత్మహత్య వరకు వెళ్తున్నాం. అందులోకి ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్ లేకపోతేనే, బ్యాడ్ హ్యాబిట్ గురించి చెప్పవసరం లేదు. మన హ్యా బ్యాడ్ హ్యాబిట్ గురింటే సగం బెట్టింగ్లు కానీ ఈఎంఐలు వాడేస్తున్నాం. ఎందుకు? ఈజీ మనీ, క్రెడిట్ కార్డు ఉందంటే మనం కట్టక్కర్లేదు అన్నట్టు ప పక్కోడు కూడా చెప్తాడు అనమాట, హే లేరా క్రెడిట్ కార్డు ఉపయోగించరా, బిర్యానీ తినడానికి గేట్ అయిపోతురా. కానీ కట్టాల్సింది ఎవరు? నువ్వు. సో దీన్ని అర్థం చేసుకుని క్రెడిట్ కార్డును ఉపయోగించాలన్నా, మీరు అప్పులు వేరే దగ్గర చెయ్యాలన్నా చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుని మనం కట్టగలం. ఒకసారి తెల్లవారి జాబ్ పోతే ఏం జరుగుతుంది, మనం బ్యాలెన్స్ చేయగలమా లేదా, ఇలాంటి కరోనా టైంలో వస్తే మనం బ్యాలెన్స్ చేయగలమా లేదా లైఫ్ని అనేవి ఇలాంటివన్నీ పరిస్థితులు. ఎప్పుడైనా కానీ ఎవరు హ్యాపీగా ఉంటారంటే, మనం సంవత్సరం జాబ్ లేకపోయినా మన కెరియర్ లైఫ్ అనేది స్టెబిలిటీగా మనం మెయింటైన్ చేయగలం. ఈరోజు హెల్త్ ప్రాబ్లం వచ్చి హాస్పిటల్ జాయిన్ అయితే పది లక్షలు మన అకౌంట్లో ఉండాలి. తీయాలంటే ఆస్తి ఉన్న పనికిరాదు. పది లక్షలు మన అకౌంట్లో ఉంటేనే మన కెరియర్ హ్యాపీగా ఉన్నట్టు. కాబట్టి దీన్ని బ్యాలెన్స్ చేసుకుని ఈఎంఐ లేకుండా తగ్గించుకొని, మ్యాక్సిమం అవసరం ఉండదు మనిషికి, ఈఎంఐ అవసరమే ఉండదు. ఎందుకంటే దాన్ని వాడాలని వాడతాడు. ఎందుకు? ఫ్రీగా వచ్చింది, నాకు క్రెడిట్ వచ్చింది, ఈ టైం దీంట్లోనే ఈ ట్రాక్లో పడేసి అందులోకి ఏం చేస్తారంటే బ్యాంకుడు ప్రతిరోజు మన ఫ్రెండ్ అయినా మన లవర్ అయినా ఫోన్ చేయదేమో కానీ క్రెడిట్ కార్డోడు బజాజోడు ఫోన్ చేస్తూనే ఉంటారు బ్యాంకు వాళ్ళు. సో దీన్ని గమనించుకొని దాన్ని అవాయిడ్ చేయగలిగే చాలా ట్రాపింగ్ అంటే చాలా ట్రాపింగ్ చేస్తున్నమాట. లోన్ వాడడానికి ఎంత పర్సెంటేజ్ ఇస్తా అంత పర్సెంట్, ఇవన్నీ కూడా అవాయిడ్ చేసుకునేవాడు లైఫ్ అనేది బంగారు భవిష్యత్తులో ఉంటుంది. ఈ రకంగానే అప్పు అవుతుంది మనిషి. దీన్ని మాత్రం అవాయిడ్ చేయండి. ఈ కథ ద్వారా మీకు ఎంత అర్థమైతే అంత అర్థమైనట్టు. దీనిలో చాలా ఇంటర్నల్గా ఫేస్ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది అనమాట ఈ కథ మాత్రం. సో భార్య మనకు అర్థం చేసుకుంటే మనం అప్పుల పాలు అవ్వటానికి ఛాన్సే ఉండదు. ఓకేనా? Thank you thank you for watching this video. చాలామందికి ఈ కథ నచ్చినట్లయితే మాత్రం షేర్ చేయండి. షేర్ చేసి మీరు భవిష్యత్తులో ఇలాంటి తప్పులు చేయకుండా ముందుకు వెళ్ళండి. Thank you thank you for watching.